దర్శించండి, తరించండి.
దర్శించండి, తరించండి. భక్త ప్రియ బాంధవులకు సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం శ్రీ లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానము జాతర మహోత్సవ ఆహ్వానము.
సమస్త భక్త ప్రియ బాంధవులకు తెలియజేయటమనగా తేదీ పదకొండు నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి తేదీ ఇరవై ఆరు నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం శ్రీ లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానం జాతర బ్రహ్మోత్సవాలు అత్యంత ఘనంగా నయనానంద భరితంగా నిర్వహించబడుతున్నది. కావున భక్తులు ఇట్టి దైవ కార్యక్రమాలలో భక్తులెల్లరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
ఆహ్వానించువారు కార్యనిర్వహణాధికారి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానం, బెజ్జంకి మండలం, సిద్దిపేట జిల్లా.
फालनेत्रानलप्रबलविद्युल्लता केली विहार लक्ष्मी नारसिंहा, केली विहार लक्ष्मी नारसिंहा।
కార్యక్రమాల వివరాలు: తేదీ పద్నాలుగు నాలుగు రెండు వేల పంతొమ్మిది ఆదివారం రోజున ఉదయం ఏడు గంటలకు మూల స్వామికి తిరువంజనము, పంచామృత అభిషేకము, ఆరాధన. సాయంత్రం ఏడు గంటలకు విష్ణు సహస్రనామ పారాయణము. తేదీ పదిహేను నాలుగు రెండు వేల పంతొమ్మిది సోమవారం రోజున ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు పుణ్యాహవచనం, కలశ స్థాపన, మృత్సంగ్రహణం, దేవతాహ్వానం, అంకురార్పణం. సాయంత్రం ఐదు గంటలకు ధ్వజారోహణ కార్యక్రమం కలదు. సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు స్వామివారి తిరు కళ్యాణం జరుగును. రాత్రి ఎనిమిది గంటలకు అగ్ని ప్రతిష్ఠ, తాలిపాక, అంకురార్పణ, ధ్వజారోహణం, ధ్వజారోహణ హోమాలు, నిత్య హోపాసనం. తేదీ పదహారు నాలుగు రెండు వేల పంతొమ్మిది మంగళవారం రోజున ఉదయం ఆరు గంటలకు అశ్వాహన సేవ, ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు నిత్య హోమం, బలిహరణము, తీర్థ ప్రసాద వినియోగము. సాయంత్రం ఏడు గంటలకు నిత్య హౌపాసనము, బలిహరణము, తీర్థ ప్రసాద వినియోగము. తేదీ పదిహేడు నాలుగు రెండు వేల పంతొమ్మిది బుధవారము ఉదయం తొమ్మిది గంటలకు సింహవాహన సేవ, ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు నిత్య హౌపాసనం, బలిహరణము, తీర్థ ప్రసాద వినియోగం జరుగును. తేదీ పద్దెనిమిది నాలుగు రెండు వేల పంతొమ్మిది గురువారము ఉదయం ఆరు గంటలకు గరుడ వాహన సేవ, ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు నిత్య హోపాసనం, బలిహరణము. సాయంత్రం ఏడు గంటలకు నిత్య హోపాసనం, బలిహరణము కార్యక్రమం కలదు. తేదీ పంతొమ్మిది నాలుగు రెండు వేల పంతొమ్మిది శుక్రవారము ఉదయం తొమ్మిది గంటలకు నిత్య హోపాసనం, బలిహరణము. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషములకు శకటోత్సవము, బండ్లు తిరుగుట కార్యక్రమాలు కలవు. తేదీ ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది శనివారం రోజున ఉదయం నాలుగు గంటలకు గజవాహన సేవ, ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు దైవ కార్యక్రమాలు, నిత్య హోపాసనం, బలిహరణము, తీర్థ ప్రసాద వినియోగం. తెల్లవారుజామున.